ఇదిగోండి ఇప్పుడైతే తిన్నాము. తిన్న తర్వాత ఇదిగోండి పెసరపప్పు ఇప్పుడైతే నానబెడతాను. రేపు మార్నింగ్ పెసరపప్పు వడలు అయితే వేస్తానండి. ఇదిగోండి ఇది ఒక హాఫ్ కేజీ అట్లా ఉంటుంది. ఇప్పుడైతే నానబెట్టేస్తాను.
పాల ప్యాకెట్ తెమ్మంటే పొద్దున్న రెడీ అయ్యేది.
జుట్టు వేసుకుని వచ్చింది బాగుంది అసలు నచ్చింది అట్లా. జుట్టు అట్లనే ఉంచుకొని కట్టేసినట్టుంది, లేచినట్టు ఉంది. లేచి జుట్టు వచ్చి కట్టేసినట్టు ఉంది. నేను కూడా అట్లా వేసుకుంటా కదా. ఆడేమో ఆడ ఇట్లా ఏమో చేసుకొని అట్లా వేసుకుని ఇట్లా చేసుకుంటా ఉంటాడు. అంటే ఇట్లా మంచిగా ఉంటుంది. ఇట్లా చేసుకొని సెట్టింగ్ ఇంకా పెట్టుకున్న బయట బొమ్మ బయట ఉంటుంది, వాసన అట్లా బాగుంటుంది. నీకేం బాగుంది? ఇంట్లో కిందికి అనుకుంటే అందరికీ అయిపోతుంది. కొంచెం ఇట్లా అట్లా ఓవర్ గుర్తుపడుతుంది. ఇంకా చెప్తే నాకు
బాగుంటాయి.
ఇంత జోకు నాదే కొంచెం బాగుంది చూడు. ముట్టుతో ఇద్దరిని కొట్టాలి చూడు.
What is this గలీజ్ గలీజ్?
కొట్టు.
ఇదే నాన్న పెసరాట అయ్యేది.
చూడు నేను ఏం చేయాలి తెలుసు జిషు జిషు నేను ఇట్లా వేయాలి, ఇద్దరు పడేయాలి, ఇట్లా పడేయాలి.
అంతేనా?
పర్స్ పర్స్
ఆమె ఏం లేదు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు ఇచ్చా.
ఆయన తెలుస్తలేడు షాపు చేసినప్పుడు మనం పోతున్నాం.
నాకు ఎనభై రూపాయలు. మా చిన్నవాడు చిన్న నిన్న ఎనభై
పర్సులో పెట్టిన డాడీ ముప్పై రూపాయలు ఉంటాయి చూడు.
పర్సనల్ ముప్పై రూపాయలు.
పాల ప్యాకెట్ అంతే కదా
మా మమ్మీని అడిగి.
మమ్మీ, అంతే కదా? పాల ప్యాకెట్ అంతే కదా? తిట్టిరా.
అదే.
వాళ్ళంటే.
ఇంక ఈరోజు అయితే పెసర వడలు అయితే చేస్తున్నానండి. పెసర వడలు అంటారు, గారెలు అంటారు. కానీ నేను ఒక చిన్న మిస్టేక్ వల్ల అయితే ఇంకా పిండి అయితే ఇలా లూజ్ లూజ్గా వచ్చేసింది. ఇంకా దాంతో అసలు చెయ్యి వస్తుందా లేదా లేదా బోండల్లాగా వేస్తాను అనుకున్నాను. కానీ పర్లేదు, కొంతవరకు అయితే ట్రై చేశాను, బాగానే వచ్చింది. అయితే ఇంతకీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, పప్పు అనేది మనం కడిగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కొంచెం మనం కాటన్ క్లాత్ పైన ఆరేయాలి, అంటే ఆరబెట్టాలన్నమాట. ఫ్యాన్ గాలికి లేదా ఎండలో అయినా కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎండబెట్టేస్తే, అంటే ఆరబెట్టేస్తే ఇంకా అది తడంతా ఆవిరైపోయి మనకి పొడి పొడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అయితే నేను ఏం చేశానంటే డైరెక్ట్గా జలిగినలో వడ వడగట్టేశాను. కానీ ఇంకెక్కువ టైం లేకుండా అండి, ఆరబెట్టాలని నాకు తెలుసు, కానీ ఇంకంత టైం లేదు, పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది. ఇలాంటి టైంలో ఇలాంటి ఐటమ్స్ పెట్టుకోవద్దు, లేదంటే కొంచెం ఎర్లీగా లేవాలి. నేను లేచిందే కొంచెం లేట్గా లేచాను. ఇంకా అందులో ఇంకా ఈ పని పెట్టుకునేసరికి ఇంకా హడావిడిగా లేట్ అయిపోతుందని చెప్పేసి నేను డైరెక్ట్గా వడగట్టేసాను. కానీ కొంచెం ఇంకా ఆరిపోలేదు కదా తడి అనేది, ఇంకా అది డైరెక్ట్గా మిక్సీ పట్టేసరికి ఇంకా అసలు లూజ్ లూజ్గా అయిపోయింది ఆ పిండి మొత్తము. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. దాంతో నేను ఏదో విధంగా ట్రై చేశాను, పర్లేదు బాగానే వచ్చాయి. అండ్ పెసరవడలు అయితే నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడము. పెసరవడలు ఇప్పుడు నేను ఫస్ట్ కొంచెం జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను. తర్వాత
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే నైన్ థర్టీ అవుతుందండి. నేనైతే రెడీ అయిపోయాను షాప్కి అయితే. ఇంక ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఈరోజు అయితే మధ్యాహ్నం వరకు ఒక రెండు బ్లౌజులు అయితే అర్జెంట్ అండి. అవి వీలైతే నేను చూపిస్తాను. సేమ్ డిజైన్ నిన్న చూపించాను కదా షార్ట్స్లో, అండ్ అవి అనమాట. అండ్ ఇంకా ఎప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే షాప్కి అయితే వెళ్దాం అనుకొని నైన్ థర్టీకి రెడీ అయిపోయాను అనమాట. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. బెడ్షీట్ అయితే నేను ఫోల్డ్ చేయలేదు, అదొకటి ఇంకా నీట్గా సర్దలేదు, ఇదొక్కటి మాత్రం బెడ్రూమ్లో. అండ్ వాషింగ్ మిషన్ కూడా నేనైతే బట్టలు వేయలేదండి, ఫుల్గా బట్టలు ఉన్నాయి. ఇంకా సాయంత్రం అయితే వేయాలి, ఇప్పుడైతే వేయట్లేదు, టైం లేదనమాట. నైట్ కూడా నేను లేట్గా వచ్చాను, ప్లస్ ఇంట్లో పని చేసుకున్నాను, ఇంట్లో వంట చేసుకునేసరికి టైం అయిపోయింది. ఇంకా నిన్న కూడా నైట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదు, ఈ రోజు మార్నింగ్ కూడా వేయట్లేదు, మళ్ళీ సాయంత్రం వేస్తాను టూ డేస్కి. ఇంకా రోజు వేయాలన్నా కూడా చిరాకు వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే వేయట్లేదు అనమాట, సాయంత్రం వేస్తాను. ఈరోజు అయితే పెసర వడలు చేశాను. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది కానీ బాగున్నాయి అనమాట, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా అవి ఒక రెండు మూడు అయితే షాప్కి తీసుకెళ్తున్నా మధ్యలో తినడానికి. అవి ఒకటేసారి తిన్నా కూడా తినాలనిపించట్లేదు, అప్పుడొకటి అప్పుడొకటి అయితే తినాలనిపిస్తుంది. అండ్ ఇడ్లీ దోశ అయితే పెట్టక చాలా రోజులు అవుతుందండి, ఇంకా పెట్టట్లేదు, పెట్టాలి నెక్స్ట్. వీలైతే ఈరోజు చపాతీ చేస్తాను సాయంత్రం, లేదంటే మళ్ళీ రైస్. ఇంకా చపాతీ చేస్తే ఏంటంటే రేపు మార్నింగ్ కూడా అదే ఉంటుంది బ్రేక్ఫాస్ట్కి. ఓకే అనమాట. ఇప్పుడైతే షాప్కి బయలుదేరుతున్నాను. ఇంకా అందరైతే టిఫిన్ చేసేసారా? నేనైతే టిఫిన్ అంటే ఈరోజు పెసర వడలే అనమాట. ఇంక ఇప్పుడైతే పెసర వడలు తినేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. మళ్ళీ మధ్యాహ్నం అయితే వస్తాను కదా, ఇంకా అప్పుడైతే అన్నం తింటాను అనమాట. ఇంకా ఇదనమాట బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా.
ఇంకా మధ్యాహ్నం అంతా నేనైతే ఏం వీడియో కూడా షూట్ చేయలేదండి, ఎందుకంటే అర్జెంట్ బ్లౌజులు ఉండే, ఇంకా అవి ఇవ్వాలి కాబట్టి ఇంకా స్టిచ్చింగ్ మీదనే ఉన్నాను అనమాట నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా. ఇంకా మా వారైతే సిక్స్ థర్టీకి వచ్చారు. వచ్చిన తర్వాత షాప్లో అయితే కొంచెం క్లీనింగ్ అయితే చేసేసారనమాట.
మొన్న నేను దీంట్లో డస్ట్ ఉంటే కొంచెం క్లీన్ చేసి
పైన బూజు అదే దులిపేశారు. ఇంకా ఆయిల్ అయితే చేంజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం కదా, నేనైతే అనుకున్నాను అనమాట.
ఆయిల్ నల్లగా అయితే
ఆయిల్ ఒకసారి చూసాను, చూస్తే చేంజ్ అయిపోయింది.
కింద డబ్బా పెట్టాలి. ఇది అయస్కాంతం తీసేసి అక్కడ స్క్రూ ఉంటుంది, ఇప్పాలి.
ఇంకా అందుకనే ఈ రోజు కొంచెం టైం తీసుకొని నేనైతే ఎందుకంటే మా వారితో అయితే ఆయిల్ చేంజింగ్ అనేది చేపిస్తున్నాను.
ఆయిల్ క్లాత్ ఇస్తాను.
ఇంకా నేను ఆల్రెడీ కొంచెం నిన్న డస్ట్ అనేది కొంచెం క్లీన్ చేసుకున్నాను లైట్గా. ఇంకా కొంచెం బరువుగా ఉంటది కదండి, ఆ బరువుగా ఉంటే నేను గడ్డ అనేది తీసేయాలంటే కష్టం.
నల్లగా కింద పడేయక జారుతుంది, ఇక్కడిది పడుతుంది.
ఇంకా మా వారి హెల్ప్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే తీసేస్తున్నారు కింద ఒక డబ్బాలో అయితే. ఇంకా తర్వాత ఇదంతా కూడా ఇదిగోండి డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఇంకా ఆ టైంకి కస్టమర్స్ అయితే వచ్చారనమాట. ఇంకా నేను కస్టమర్స్తో మాట్లాడుకుంటూ చేస్తున్నాను.
అందులో పక్కకి ఎందుకు పైకి
ఇంకా అర్జెంట్ బ్లౌజులు ఇవ్వాలని చెప్పాను కదా, వాళ్ళకైతే ఇంకా బ్లౌజులు ఇస్తూ వేరే కస్టమర్ వస్తే వాళ్ళకి లెక్క చెప్తున్నాను అనమాట.
జిడ్డులాగా అయిపోయింది.
ఒక వన్ మంత్ అయింది వేరే వాళ్ళ బ్లౌజులు ఇచ్చి, అవి ఇంతవరకు తీసుకెళ్ళలేదు. ఆ ఆంటీ వచ్చి ఇప్పుడే లెక్క చెప్పమ్మా ఎంత అయినా ఏంటి అనేది ఆ ఆంటీ వచ్చి అడుగుతుంది.
ఇట్లా అయిపోయింది.
ఇంకో ఆమెకి అర్జెంట్ బ్లౌజులు ఇవ్వాలి, దానికి బటన్స్ కుడుతున్నాను.
కరెక్ట్గా త్రీ మంత్స్ అయిందా మనం మార్చి?
అలా హడావిడి హడావిడిగా ఉందనమాట. ఇంకా అందుకని కొంచెం లైట్ గా వీడియో అయితే షూట్ చేశాను.
ఏంటిది ఐస్ క్యూబా?
ఇంకా ఫుల్ గా ఆయిల్ ఎలా చేంజ్ చేస్తున్నాము, ఎలా క్లీన్ చేస్తున్నాము, ప్రతి ఒక్కటి నేను వీడియో షూట్
మట్టి
ఎందుకు కడుతుందా?
చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదనమాట.
కడుతున్నా అక్కడే.
నార్మల్గా కొంచెం అయితే వీడియో షూట్ చేశాను వీలైనంత వరకు. ఇదిగోండి మా వారైతే ఇలా క్లీన్ చేసేస్తున్నారు అనమాట. ఖచ్చితంగా త్రీ మంత్స్కి ఖచ్చితంగా చేంజ్ అనేది చేయాలి. లేదు ఎటు ఎప్పుడు మనము చేయాలి ఏంటనేది మనకు తెలియనప్పుడు ఇలా ఆయిల్ అనేది చేంజ్ అయిన తర్వాత ఖచ్చితంగా చేయాలన్నమాట. నేను వన్ వీక్ నుండి అనుకుంటున్నాను చేంజ్ చేయాలి చేయాలి అని, కానీ అది గడ్డ అనేది పైకి లేపి తీయాలంటే నాతోని కాదు. ఇంకా మా వారికి వీలున్నప్పుడే నేను చేయాలన్నమాట. అందుకనే ఇంకా మా వారికి కొంచెం ఈరోజు టైం కుదిరింది కాబట్టి కొంచెం ఎర్లీగా వచ్చారు కాబట్టి ఇంకా చేపిస్తున్నాను. నిన్న మొన్న వచ్చారు కానీ ఇంకా ఫాల్స్ వేసేది ఉండే అనమాట అర్జెంటుగా. ఇంకా వాటి వల్ల అయితే ఇంకా ఈ పని పెట్టుకోలేదు.
ఖచ్చితంగా మనము చేంజ్ చేయాలన్నమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చాము. నేను వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే చెప్పాను కదా కస్టమర్స్తో మాట్లాడుకుంటూ ఉన్నాను. ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అప్పటికే నాకైతే ఫుల్గా హెడేక్ వస్తుంది. నేనైతే పడుకున్నానండి. ఇంకా మా వారే రైస్ కడుగుతున్నారనమాట, అందుకే ఏం మాట్లాడలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ సీతాఫల పండ్లు అయితే తెచ్చాము. అన్ని ఖరాబ్ అయినా ఉన్నాయి ఎక్కువ శాతం అయితే. మంచి అయితే చాలా తక్కువ ఉన్నాయి చూడండి. టూ హండ్రెడ్ మీద తెచ్చాను, అన్ని ఖరాబ్ అయినాయి చాలా వరకు. ఈసారి ఎవరన్నా చూసి తీసుకోండి, తినేటప్పుడు మంచిగా ఉన్నాయో లేవో. అన్నీ అయితే ఒక ఆమె ఇచ్చింది, మంచిగా ఉంటే పండుతాయి అని. ఇవన్నీ ఖరాబ్ ఉన్నాయి. మా వాడైతే చేసి అయితే సగం తిని పడేసిండు. ఇగో పద్మ అయితే తింటుంది. మంచిగా ఉంది అది. కొంచెమా? హండ్రెడ్లు ఎంత? ఫిఫ్టీయా?
నైంటీ.
హండ్రెడ్లో ఫిఫ్టీ ఫిఫ్టీ. చిన్న నీది ఎట్లుంది?
హండ్రెడ్.
మా చిన్నోడు తింటున్నాడు. హండ్రెడ్ హండ్రెడ్ అంటాడు మా వాడు.
బాగుంది.
టేస్ట్ ఉంది అది? ఒక కాయ బాగుందంట కొంచెం. ఇగో ఎట్లయితే ఖరాబ్ అవుతుంది, బ్లాక్ వచ్చింది.
సరే సార్, రేట్ ఎక్కువ ఉన్నాయి.
రేట్లు ఎక్కువ ఉన్నాయి కానీ అయితే బాగాలేదు వాళ్ళకి తిందామంటే. ఇట్లయితే బకెట్లు వేసి పెట్టారు. బియ్యం వేసి పెడితే పండుతాయి అంట, కానీ బియ్యం మొన్న వేసి అప్పుడు వేస్తే ఖరాబ్ అని జస్ట్ అట్లా పెట్టేసి ఈ మూత అయితే అట్లా పెట్టేస్తాను ఒక బకెట్లో.
అప్పుడే వేస్ట్ చేసాం.
దీంతో అయితే పెడితే మగ్గుతాయని మగ్గిని కొన్ని కొన్ని అయితే ఖరాబ్ అయినాయి, కొన్ని అయితే మగ్గిని. ఇలా అయితే పెట్టాము ఇందులో.
చూడండి, అన్నీ అయిపోయినాయి. అన్నీ చాలా వరకు పడేసాం, ఎక్కువ అయితే తినలేదు. అన్నీ ఖరాబ్ అయినాయి ఎక్కువ ఉన్నాయి, మంచి తక్కువ, ఖరాబ్ అయినాయి ఎక్కువ. అందుకని ఈసారి తీసుకునేటప్పుడు కొంచెం చూసి తీసుకోండి. మేమైతే మోసపోయాను, ఇక మీరు కూడా ఎవరు మోసపోవద్దని ఈ వీడియో అయితే ఇట్లా చేస్తున్నాను చూపించడానికి. ఎవరు మోసపోకుండా మంచి చూసుకొని తీసుకోండి. చిన్న ఓకేనా? బాగుంది అది కొంచెం పర్లేదా? మా జస్ట్ అయితే అట్లా చెప్తాను. పో చిన్న.
వెయ్యి ఉన్నాయి కదా.
వెయ్యి ఉంటే
వెయ్యి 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 ఉన్నాయి కదా.
ఉంచు, అన్నం తింటప్పుడు తిందాం.
తిన్నావా?
ఆ, గమ్మున తిన్నావు, నేను తిన్నాను, అది నాకు వెళ్ళిపో.
అన్నం తింటప్పుడు తింటుంది.
ఎందుకు? సరే, నన్ను తిన్నా.
వద్దు, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా.
అవి పడేసి తిని తిని.
అన్ని ఖరాబ్ అయినాయా?
నేను వేడి నీళ్ళు పెట్టుకున్నా స్నానం చేసి వచ్చినాక.
తిని. ఓ తింటావా? ఇది ఎట్లా చూడు, తింటావా ఇది? పడేస్తావా ఇది? ఆ? వద్దా? తిందంట, పడేస్తుంది. చిన్న తినే తినే, ఇది బాగుంది. ఇది ఒక్క తినేసి ఈ అన్నం అన్నం తిందామా? సరే.
ఫుడ్.